అదేవిధంగా వేలాదిగా తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మిత్రులారా, రేపు జరగబోయే లోక్సభ ఎన్నికలు కేవలం ఎన్నికలే కాదు, ఇది ఒక యుద్ధం లాంటిది. ఇవాళ భారతీయ జనతా పార్టీకి, ఇవాళ భారతదేశానికి ఒక యుద్ధం లాంటిది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద కొట్లాడి ఆనాడు బ్రిటిష్ వాళ్ళ మీద కొట్లాడి స్వతంత్రాన్ని తీసుకొచ్చిన పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు అదే బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాకిన పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ చూస్తా ఉంటే గత పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుండి మనం మోసపోతూనే ఉన్నాం. ఇవాళ ఈ భారతీయ జనతా పార్టీ పాలనలో ఒకసారి మోసం చేసిండ్రు, పంద్రా లాఖ్ ఖాతా మే డాలింగే, దో లాఖ్ నౌ దో కరోడ్ నౌకరీ దేంగే అని చెప్పేసి ఒకసారి మోసం చేసింది ఇదే బీజేపీ గవర్నమెంట్. రెండోసారి పుల్వామా సెంటిమెంట్ తోని మోసం చేసింది. మూడోసారి శ్రీరాముని సెంటిమెంట్ తోని మోసం చేస్తా అంటే ఇక్కడ ఊరుకునేది లేదు. ఒకసారి మోసపోయినాం, రెండోసారి మోసపోయినాం, మూడోసారి మోసపోనికి భారతదేశం ఇక్కడ అంత చులకనగా లేదు, ప్రజలంతా ఇదేం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈసారి మోసం పోవాల్సిన అవసరం లేదు. వంద వంద పర్సెంట్ ఇవాళ అందరికందరూ కూడా రేపు చేయి గుర్తు మీద ఓటేసి పెద్దలు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయవలసిందిగా, అక్క సుగుణక్కని ఇక్కడ నుంచి ఎంపీ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మిత్రులారా, చూస్తా ఇవాళ చూస్తా ఉంటే మతాల పేరట, కులాల పేరట, ప్రాంతాల పేరట, దేవుని పేరట ఇవాళ రాజకీయం చేస్తా ఉంది ఇవాళ ఈ భారతీయ జనతా పార్టీ. గమనించండి, ఇవాళ చూడండి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందయ్యా అంటే, ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇవాళ ఆలోచన చేయండి, ఊరికొక హనుమాన్ మందిర్ ఉంటది, ఊరికొక హనుమాన్ మందిర్ ఉంటది, వాడకు పది ఇందిరమ్మ ఇల్లు ఉంటాయా లేదా అని చెప్పేసి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ బీజేపీ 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 నాయకత్వం ఆర్ఎస్ఎస్ ఏం చేస్తా ఉన్నదయ్యా అంటే, ఒక బల్లి అంట, ఒక బల్లి రాత్రంతా పురుగులు తిని తెల్లారేసరికి శ్రీరాముని ఫోటోనిగా దాక్కుంటుందట. ఒక రాత్రి రాత్రంతా పురుగులు తిని తెల్లారేసరికి శ్రీరాముని ఫోటోనిగా దాక్కుంటుందంట. అంటే వీళ్ళు చేసే వీళ్ళు చేసే అరాచక పాలన కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ దేవుణ్ణి శ్రీరాముని ముందర పెడుతున్నాం. మిత్రులారా, ఆలోచన చేయాలి. ఇవాళ బాజాప్తా శ్రీరాముని మొక్కుతాం. ఇవాళ ప్రతి ఒక్కరు మేము శ్రీరాముని మొక్కుతాం, రేపు ఆర్ఎస్ఎస్ బీజేపీని తొక్కుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ చూస్తా ఉంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఏమంటా ఉన్నారు, అబ్కీ బార్ చార్ సో పార్ అంటున్నారు. అబ్కీ బార్ చార్ సో పార్ అంటే మతలబ్ ఏమో ఎరికేనా? ఇవాళ భారత రాజ్యాంగాన్ని త్రీ థర్డ్ ఎవరికైతే టూ థర్డ్ మెజారిటీ వస్తుందో భారత రాజ్యాంగాన్ని సైతం మార్చే హక్కు వాళ్ళకు ఉంటది, అర్హత వాళ్ళకు ఉంటది. కాబట్టి అబ్కీ బార్ చార్ సో పార్ అంటూ అంటున్నారు. ఇవాళ భారతదేశం, ఇవాళ రాజ్యాంగం ఆపదలో ఉన్నది. మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. బడుగు బలహీన వర్గాల పార్టీ, బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ, ఎస్టీల పార్టీ, మైనార్టీల పార్టీ, అందరి పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాబట్టి, ఇవాళ గరీబుల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఆదరించాల్సిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇదే విధంగా ముఖ్యంగా ఇవాళ రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో మనకు ఐదు హామీలు ఇవ్వడం జరిగింది. ఐదు హామీలు ఇవ్వడం జరిగింది. మా ఆసిఫాబాద్ విషయానికి వస్తే చాలా మంది మహిళలు, మేము కూడా ఉపాధి హామీ పని చేసుకుంటూ ఉంటున్నాం. మాకు ఇలా మున్సిపల్ అయింది ఎట్లా అంటే మన హామీలలో మున్సిపల్ అయినా సరే నగరపాలికలో కూడా ఉపాధి హామీ పని చేసుకోవాల్సిందిగా ఒక హామీలో ఉన్నది మిత్రులారా. ఇవాళ మా ఆడబిడ్డలు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అదే విధంగా ఇవాళ చూస్తా ఉంటే కేసీఆర్ పాలన మొన్నటిదాకా చూసినాం, కేసీఆర్ పాలన మొన్నటిదాకా చూసినాం. ఇక చూసి చూసి బోరు కొట్టింది, కానీ ఇతను కాదు అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఇవాళ మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అదే విధంగా మీరు ఆలోచన చేయండి, రేపు రాబోయే రోజుల్లో రేపు రాబోయే రోజుల్లో మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మూడు వేల కిలోమీటర్లు మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన ఏకైక వ్యక్తి ఆనాడు శంకరాచార్యుల తర్వాత రాహుల్ గాంధీ మాత్రమే చేసిండ్రు. అక్కడ కోల్కతా నుండి ఇక్కడ ముంబై వరకు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్ర చేసిండ్రు. ఏం సాధించిండ్రు ఇవాళ వాళ్ళ కుటుంబం? ఓ అంటే అంటున్నారుగా కుటుంబ పాలన, కుటుంబ పాలన అంటే ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా ఒక పదవి కూడా పొందలే. వాళ్ళ ప్రాణాలను కూడా దేశ సేవ కోసమే ఇచ్చిండ్రు తప్పితే ఏనాడు కూడా వాళ్ళు పదవులకు ఆశించలే. అదే రాహుల్ గాంధీ కుటుంబం, సోనియా గాంధీ కుటుంబం. మిత్రులారా, ఆ రోజు మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ కానీ మొదలు పెట్టుకుంటే, ఆ రోజు పివి నరసింహ కాంచి మొదలు పెట్టుకుంటే మన్మోహన్ సింగ్ వరకు కూడా బయటి వారికే ఇచ్చిండ్రు ప్రధానమంత్రి పదవి, కానీ ఒక మంత్రి పదవి కూడా తీసుకోలే అని చెప్పి ఈ సందర్భంగా మీరు ఆలోచన చేయాలి. రేపు రాబోయే రోజుల్లో రేపు రాబోయే రోజుల్లో వంద వంద పర్సెంట్ ఇండియా అలయన్స్ గెలవనీకి ముందున్నది. అందుకే ఇవాళ బీజేపీకి భయం అవుతున్నది. కాబట్టి మొన్ననే రాహుల్ గాంధీ గారు అన్నారు, మొన్నటిదాకా బీజేపీకి నూట ఎనభై సీట్లన్నా వస్తాయి అనుకున్నాం, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నూట యాభై సీట్లు కూడా వచ్చేది లేదు బీజేపీకి. అందుకే భయపెడుతున్నది. మీరు ఆలోచన చేయండి. ఇంత ఇంత మూడు నెలల కాలంలో ఎప్పుడు కూడా ఎలక్షన్ జరగలేదు భారతదేశ చరిత్రలో. ఇప్పుడు జరిగినాయంటే దాని అర్థం మతలబ్ ఏంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు ప్రతి ఒక్కరు కూడా రేపు ప్రతి ఒక్కరు కూడా ఎండగాక ముందు వచ్చే నెల పదమూడు తారీఖు, ఈ నెల పదమూడు తారీఖు ఎండగాక ముందు ఇవాళ ఓట్లు వినియోగించుకొని ప్రతి ఒక్కరూ మన second number serial number second Atram సుగుణక్కను గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. ఉత్సాహం లేదు అక్కడ వెనుక మొత్తుకుంటలేరు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మిత్రులారా, ఇటు పక్క సీట్లు ఖాళీ ఉన్నాయి, ఇటు రావాలి జర దయచేసి.
వెనుక సైడ్లో ఉన్న వాళ్ళు దయచేసి ఇక్కడ విఐపి గ్యాలరీ ఉంది, దాంట్లో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. దయచేసి పోలీస్ వాళ్ళు దాన్ని జనరల్గా విఐపి కాకుండా జనరల్ గ్యాలరీగా అనుమతించాలని కోరుతున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ అయినటువంటి భరత్ వాఘ్మారే గారు మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
मराठीत बोलू का हिंदीत बोलू का तेलुगुत बोलू? आ जय कांग्रेस। अरे आवाज नहीं आ रहा किसका भी, ऐसा मुट्ठी पकड़ के बोलो जय कांग्रेस, जय कांग्रेस। सुगुनक्का गारी नायकत्वम। मंच पर विराजित
ये वीआईपी गैलरी है, इसको जनरल बोल के आलो करो बोलो पुलिस वाले। राइट साइड का गैलरी वीआईपी है, इसको जनरल बोलो।
I am requesting to police, this gallery was already allotted for V I Ps, but now we are requesting to you, you permit to normal peoples also, our work, workers also. तो दोस्तों, ये साउंड बराबर नहीं। ఇప్పటి వరకు మీరు చాలా ఎన్నికలు చూశారు. ఈ ఎలక్షన్ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అట్లా లేదు. ఈ ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్ ఉంది. మీ జీవితం బాగుపడాలా అంటే ఏ పార్టీకి ఓటు ఇయ్యాలా? ఎందుకంటే ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ మైదానంలో లేదు. ఎందుకు లేదు అంటే అది చచ్చిపోయింది. టీఆర్ఎస్ ఇప్పుడు లేదు. కేసీ ఎందుకు ఇలా అయింది అంటే కేసీఆర్ రెండు సార్లు ముఖ్యమంత్రి అయిండ్రు. ఒక ప్రతిసారి దళితులకు ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, చేయలేదు. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి లేదు, నేను ప్రధానమంత్రి అయితా అని టీఆర్ఎస్కి బీఆర్ఎస్ చేశారు. అయితే అది బీఆర్ఎస్, అది ప్రధానమంత్రి సీట్ పోయింది, ఇక్కడ ముఖ్యమంత్రి సీట్ పోయింది. అట్లా కేసీఆర్ది అయింది. ఇప్పుడు కేసీఆర్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు మొత్తం కాంగ్రెస్లో చేరుతున్నారు. మీరు చూడు చూశారు. ఇప్పుడు మన ముధోల్ కాన్స్టిట్యున్సీ నుంచి విఠల్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. వేణుగోపాల్చారి మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే వారు కూడా మన కాంగ్రెస్ పార్టీలో చేరారు. నిన్ననే ఇంద్రకరణ్ రెడ్డి కూడా మన పార్టీలో చేరారు. కోనేరు కోనప్ప గారు కూడా మన పార్టీలో చేరారు. వాళ్ళు ఒకరే చేరలేదు, వాళ్ళతో పాటు ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్లు అందరు చేరారు. అందుకోసం వాళ్ళతో ఆ పార్టీలో ఎవరు లేరు, ఆ పార్టీ ఖతమైంది. అయితే ఇప్పుడు డైరెక్ట్ ఫైట్ ఉంది మనది, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ. అయితే బీజేపీ రాజ్యాంగం మార్చాలా అని అనుకుంటున్నారు. భారతీయ సంవిధాన్ जे डॉक्टर बाबासाहेब आंबेडकरांनी लिहिलेलं संविधान आहे ते बदलण्याच्या प्रयत्नामध्ये भारतीय जनता पार्टी आहे. कारण का वो एक ही नहीं, कर्नाटका का मंत्री अनंत कुमार हेगड़े कहता है कि घटना बदलना चाहिए. इधर विवेक देबोराय नाम का एक प्रधानमंत्री का फाइनेंस एडवाइजर है, वो भी बोलता है कि संविधान बदलना है. तो ये सभी लोग संविधान बदलने की कोशिश कर रहे हैं और कांग्रेस पार्टी ये बचाने की, संविधान को बचाने की कोशिश कर रहे हैं. अगर संविधान बदल गया तो दलितों का रिजर्वेशन खत्म हो जाएगा, आदिवासियों का रिजर्वेशन खत्म हो, हो जाएगा, बीसीओं का रिजर्वेशन खत्म हो जाएगा, महिलाओं का रिजर्वेशन खत्म होगा। इसीलिए दोस्तों, ये मजबूरी कांग्रेस पार्टी की नहीं है, ये मजबूरी सुगुनक्का की नहीं है, ये मजबूरी हमारी है। और आप सब लोग आने वाले तेरह तारीख को వచ్చే పదమూడు నాడు అందరూ ఓటింగ్ గర్మీ కే వజह से, ధూప్ కే వజह से ఎండ వలన చాలా తక్కువ అవుతుంది. ఇంతకుముందు రెండు ఫేస్ అయితే, కానీ ఎట్టి పరిస్థితుల్లో అర్లీ మార్నింగ్ మీరు పోలింగ్ బూత్కి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో మన ఓట్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పోల్ కావాలని కోరుతున్నాను. మరి చేతు గుర్తుకే ఓటు వేయాలా, సుగుణక్క గారిని గెలిపించాలా కోరుతూ ఈ ఉపన్యాసం ఇక్కడనే ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
Thank you. ఇప్పుడు గజానన్ నాయక్ గారు తన స్పీచ్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
परम पूज्य डॉक्टर बाबा साहेब अंबेडकर ने कहा था कि जुल्म करने वाले से जुल्म सहन करने वाला सबसे बड़ा गुनहगार होता है। आज हम सब लोग कांग्रेस के अंदर जॉइन होकर तेलंगाना नहीं बल्कि पूरे भारतवर्ष की रक्षा करने के लिए अब आगे आए हैं। दोस्तों, आज संविधान खतरे में है। दोस्तों, आज भारत की जनता खतरे में है। इस खतरे से बचाने के लिए आज हमारे आदरणीय revanth reddy साहब के नेतृत्व में चल रही इस सरकार को बचाने के लिए, कांग्रेस कार्ड पार्टी को पूरे भारत देश में राज करने के लिए हम सब एकत्र हुए हैं। दोस्तों, मैं खास करके हमारे बंजारा समाज से निवेदन करना चाहता हूं, क्योंकि मैं गजानन नायक बंजारा समाज से बिलोंग करता हूं और मैं बंजारा समाज से निवेदन करता हूं, चराचरे वास करे वाले चैतन्य शक्ति जगत गुरु सेवादास महाराज बेटे जगोण भाविक श्रोते और भाई बहनों, दोस्तों, आज आपने सारी समाज है ना कांग्रेस पार्टी थी अलग करे सारू, सारी आज समाज है ना कांग्रेस पार्टी थी दूर करे सारू जो प्रयत्न कर रहे थे वो आपण सावधान रहनो लागे कि मत मत निवेदन करू छू। मैं आज गोरमाटी समाज में गोरमाटी भाषा में एर सारू बोल रहा छू कि आज जतरा भी तीन पार्टी थी, प्रधान पार्टी थी, जो भी उम्मीदवार भी है वो कोई अपने अपने बारे में कहीं भी कहीं भी है सेती से के मेले छे, कोई एक सुगुणा का के मेली कोनी। हर और बात जो समझदार मंख्या छे, जो दिए एत्यांग एमएलए एमपी कर मेले जो कौन लोग अपने भाड़ मेले छे, वो थी तो बिचारी सगुणा काठी काका तो वो समझदारी रहतानी गलती कर मेले छे, ये ना समझ रहतानी गलती कर मेली छे। हाँ।
దయచేసి పోలీస్ వారికి విజ్ఞప్తి, స్టేజ్ మీదకి ప్రెస్ వాళ్ళకి వచ్చేట్టు వాటర్ బాటిల్స్ బండి ఆపినారు, వదిలిపెట్టండి ప్లీజ్. మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ వాళ్ళకి, మెయిన్ గేట్ దగ్గర వాటర్ బాటిల్స్ వ్యాన్ ఆగిపోయింది, దయచేసి వదిలిపెట్టండి ప్లీజ్.
ओरे सारू मसे निवेदन करू छु कि सारी हमारे आदिलाबाद जिला बंजारा समाज ने निवेदन करा हम सारी बंजारा समाज रात मोटे मोटे नेतागण भी बैठा हुए रहे। सेती मैं निवेदन करू छु कि आपण अगर अपना अंतर आदिलाबाद कॉन्स्टिट्यूंसी में मेरे एमपी अपन कैंडिडेट सुगुनाका जीत गई तो तमें तुम लोगों हम आश्वासन दे रहे छा कि पहले बार पार्लियामेंटेर माई जना सुगुनाका जाया गोरमाटी में कुछ जैसे हाँ थोड़े से तो और बात हाँ कुछ तेलुगु तो और बात जय सेवालाल के ताणी और और बात हम निनाद करा वाला के ताणी तमाते निवेदन कराचा। మిత్రులారా, ఇప్పుడే మన శ్యామ్ నాయక్ గారు చెప్పినట్టు తెలుగు భాషలో మాట్లాడవలసిందిగా కోరడం జరిగింది. ఈరోజు మా బంజారా సమాజం కాంగ్రెస్ పార్టీతోటే ఉంటది కాబట్టి కాంగ్రెస్ తోటే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక పోతూ పోతూ राजस्थान की रेत की तरह हमारी जमीनें सूखी पड़ी हुई है, पानी के बूंद बूंद के लिए हमारे लोग तरसते हैं। राजस्थान की रेत की तरह हमारी जमीनें सूखी पड़ी है, पानी के बूंद बूंद के लिए हमारे लोग तरसते हैं। तेलंगाना की जनता चीख रही है, चिल्ला रही है, पुकार रही है और कह रही है, ये अल्लाह मेघ दे, ईश्वर पानी दे, ये भोली भाली जनता को जिंदगानी दे, जिंदगानी दे। जय कांग्रेस।
Thank you Gajanan Naik గారు. నెక్స్ట్ జాడి నర్సయ్య గారు, సీనియర్ లీడర్ గారు మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నేతకని మహార్ హక్కుల పోరాట సమితి నుండి.
వేదికను అలంకరించిన పెద్దలకు మరియు వేదిక ముందున్నటువంటి అన్నలకు, అక్కలకు, చెల్లెలకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. జై భీములు, శనార్థ శనార్థులు, నమస్కారాలు. నా పేరు జాడి నర్సయ్య, నేతకాని మహార్ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఆదిలాబాద్ నుంచి మొదలుకొని భద్రాచలం వరకు ఉత్తర తెలంగాణ గోదావరి పరివాహక ప్రాంతంలో మేము దాదాపు పదిహేను లక్షల జనాభా ఉన్నాం. మరి ఆదివాసీలతో పాటు మేము ఉన్నాం. కానీ గత పది సంవత్సరాలున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మా కష్ట నష్ట సుఖ దుఃఖాలకు కనీసం దృష్టి కూడా పెట్టలే. అందుకని సంఘపరంగా సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ కు తెలపడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకు అనంటే పదిహేను రోజుల ముందే రే మా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రి గారు, మీ యొక్క నేత కాని సమాజం మార్ సమాజం ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు లక్షలాది జనాభా ఉంది. మీకు టికెట్ ఇచ్చినా ఇయ్యకపోయినా మీ పేద సమాజానికి అండగుండే బాధ్యత మాది అన్నారు. కాబట్టి నేను ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా లెక్కకు రాము. ఇది వరకు మా వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్యే అయినా లెక్కకు వచ్చిండ్రా రాలేదా, మా సమస్యలు పరిష్కారం కాలే. అందుకని ఇప్పుడు మా ప్రజల కోసం, మా కష్ట నష్ట సుఖ దుఃఖాల కోసమే సంఘపరంగా అండగుండడానికి సిద్ధమైనాం. ఇదివరకు దాదాపు ఆరు ఎంపీల పరిధిలో నా యొక్క కార్యక్రమాలు చేసుకుంటా వెళ్తున్నా. నిన్ననే నిజామాబాద్ ఎంపీ పరిధిలో ముఖ్యమంత్రి revanth reddy గారు మమ్మల్ని ఆహ్వానించారు. అక్కడ కూడా మద్దతు తెలపడం జరిగింది. నర్సన్న గారు, మీరు ఖచ్చితంగా ఆదిలాబాద్ ఎంపీ పరిధిలో కూడా మీ జనాభా బాగుంది, మీరు కూడా సంపూర్ణ మద్దతు తెలపాలి. మరి ఆత్రం సుగుణక్కను కూడా గెలిపించుకోవాలి. ఖచ్చితంగా మా బాధ్యత ఏంటంటే, మాకు చాలా కష్టాలు ఉన్నాయి. మా కష్టాలు ఏంటి అంటే, ఇదివరకు పదిహేను టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే మా కులం నేతకాని, నేతకానికి నెట్ కాని అని వస్తాంది. నెట్ కాని అని ఉండంగా మరి దాన్ని నేతకాని చేయాలి కదా, చేయలే. కాబట్టి వాళ్లకు నమస్తే. ఇంకొకటి, మాకు హైదరాబాద్లో స్థల భవనం ఇస్తామన్నారు. మిగతా కులాలకు స్థల భవనం ఇచ్చారు, మరి మాకు కూడా స్థల భవనం ఇవ్వాలి కదా. కేటీఆర్ దగ్గరికి మూడు నాలుగు సార్లు పోతే నర్సన్న తప్పకుండా మీ సంఘానికి ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పారు, కానీ ఇయ్యలేదు. కాబట్టి ఆయనకు గుడ్ బై. ఖచ్చితంగా కాంగ్రెస్ కు ఓటేసి ఈ గవర్నమెంట్ తెచ్చుకుంటే మాకు హైదరాబాద్ లో స్థల భవనం ఉంటది, మాకు నేత కాని కార్పొరేషన్ కూడా కావాలి. ఎందుకంటే ఇదివరకు ఇతర కులాల కార్పొరేషన్లు ఇచ్చారు కాబట్టి నేత కాని కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తామని తెలపడం జరిగింది. అంతేకాకుండా మాకు గతంలో గత టిఆర్ఎస్ ప్రభుత్వం కంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు ఏజెన్సీ ప్రాంతంలో అక్కడక్కడ పహనీలు పహనీలు ఇస్తే మాకు బోర్లు బావులు ఇవన్నీ మాకు ప్రభుత్వం శాంక్షన్ చేసేది. ఇప్పుడు మాత్రం అది రద్దు చేశారు కాబట్టి తిరిగి పహనీలు ఇవ్వాలి. మా దళితులు ఈ ఉత్తర తెలంగాణలో గిరిజనులతో పాటు పోడు భూములు కొట్టుకున్నారు. మరి పోడు భూములకు ఆదివాసీలకు కూడా కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పట్టాలు ఇచ్చారు. మా దళితులకు కూడా మరి పోడు భూములకు పట్టాలు కూడా ఇవ్వాల్సిందే. మరి ఏజెన్సీ ప్రాంతంలో కూడా మా సమస్యలకు పరిష్కారం చేయాల్సిందే. కాబట్టి మరి ప్రత్యేకంగా మరి revanth reddy గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రావాలి, మా సమస్యలకు పరిష్కారం తెలుపుతారనే ఉద్దేశంతో మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాం. మా నేత కాని మహర్ కులస్తులకు సంపూర్ణంగా మీకు దండం పెట్టి చెప్తున్నా, మన కష్ట నష్ట సుఖ దుఃఖాలకు ఇప్పుడు స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛతోటి మన సమస్యలు పరిష్కారం చేసుకుందామనే ఉద్దేశంతో మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి అందరికీ జై భీమ్, నమస్కారం, ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ గారిని మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సభాధ్యక్షులు
వెనుక ఉన్న వెనుక ఉన్న ప్రజలందరినీ కూడా ముందు గ్యాలరీకి వదిలిపెట్టాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. దయచేసి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి పోలీసు వాళ్ళు వదిలిపెట్టండి. ఎండ బాగా ఉంది, ఇంత కష్టంలో వచ్చిన వాళ్ళందరినీ కూడా దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఎక్కడెక్కడ ఖాళీలు ఉంటే అక్కడ వదిలిపెట్టండి ప్లీజ్.
నువ్వే కదా సభాధ్యక్షులు సభాధ్యక్షులు డిసిసి ప్రెసిడెంట్ మిత్రులు విశ్వప్రసాదరావు గారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి అశేష జనవాహినికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ తెచ్చిన పార్టీగా మరి ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలోని టీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి అధికారం ఇస్తే తెలంగాణలో ఉన్నటువంటి సంపదలన్నీ కూడా, తెలంగాణ వనరులను, తెలంగాణ సంపదను కూడా ఒకే ఒక కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం కొల్లగొట్టి ఇవాళ తెలంగాణ సంపదనంతా దోచుకొని దాచుకున్నటువంటి సందర్భం లోపల మరి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ మనం వదిలిపెట్టి తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అమ్మ సోనియమ్మ రుణాన్ని తీర్చుకునే అవకాశం ఇవాళ మీ అందరి చేతులలో, మన అందరి చేతులలో ఉందని చెప్పి మీ మీతో మనవి చేస్తున్నా. ఒక ఓటు ద్వారా రాహుల్ గాంధీని ప్రధాని చేయడం ద్వారా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రుణాన్ని తీర్చుకోవాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. మరి రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క గారిని ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా గెలిపిస్తే ఇవాళ అక్కడ రాహుల్ గాంధీ మరి ఇవాళ ప్రధానమంత్రి అవుతాడు. కనుక దయచేసి మీ అందరితో పేరు పేరున వేడుకుంటున్నా, కోరుకుంటున్నా, ఇవాళ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవాలి, రాహుల్ గాంధీ ప్రధాని చేయాలి అంటే ఇవాళ ఆత్రం సుగుణక్క గారిని ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఎంపీగా ఢిల్లీకి పంపించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మరి ఆ రోజు కేసీఆర్ గారు చెప్తుండే, తెలంగాణ వచ్చిన కొత్త లోపల తెలంగాణ పునర్నిర్మాణం కోసం మనం అందరం కూడా కడుపు కట్టుకొని చేతులు కట్టుకొని మాటలు పనిచేయాలని చెప్పి, మరి ఆ రోజు కాదు, ఆ రోజు అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ తోని మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఇవాళ తెలంగాణ సంపదనంతా కొల్లగొట్టి తెలంగాణ వనరులను దోచుకొని ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పులు తెలంగాణ ప్రజలపై రుద్దినటువంటి ఈ సందర్భం లోపల టీఆర్ఎస్ బీఆర్ఎస్ చేసిన పాపానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉంది. తెలంగాణ పునర్నిర్మాణం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వం లోపల, మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఇప్పుడు అసలు ఇప్పుడు తెలంగాణ పునర్నిర్మాణం స్టార్ట్ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి ఇవాళ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కడుపు మండి నేను ఇక్కడికి వచ్చి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేర్పిస్తుంటే వాళ్ళ కడుపు మండి కళ్ళు మండి ఇవాళ నా పైన ఆరోపణలు చేస్తున్నారు. ఈయనది మంచిర్యాల జిల్లా, ఆసిఫాబాద్ జిల్లాతో ఈయనకేం పని అని చెప్పి. ఎస్, నాది మంచిర్యాల జిల్లా అయినాక కూడా నా పార్టీ కోసం నాకు ఎక్కడెక్కడైతే క్యాడర్ ఉంటుందో ఆ క్యాడర్ అంతా కూడా నా కాంగ్రెస్ పార్టీ లోపల చేర్పించి ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసే బాధ్యత ఇవాళ నేను తీసుకున్నా అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. బెల్లంపల్లి లోపల ఖాళీ చేసిన, అదేవిధంగా మంచిర్యాల కాకుండా చెన్నూరు లోపల ఖాళీ చేసిన, కాగజ్ నగర్ లోపల గౌరవ మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప గారు ఖాళీ చేశారు. మీకు పుట్టగతులు లేవు, ఇవాళ మీరు మూడో స్థానం లోపల ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ ఇరవై మూడు వేల మెజార్టీతోని ఇరవై మూడు వేల ఓట్ల మెజార్టీతోని బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచిన ఈ కాన్స్టిట్యున్సీ లోపల రేపు పార్లమెంట్ ఎన్నికలలో, రేపు జరగబోయే పదమూడవ తారీఖు నాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఈ బీఆర్ఎస్ కంటే ఐదారు వేల ఓట్ల మెజార్టీ తీసుకురాకపోతే పురాణం సతీష్ గా ఇవాళ నేను మాటిస్తున్నా, శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమించుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా ఇవాళ వారికి మాటిస్తున్నా. మీ అందరికి కూడా చేతులు జోడించి ఇవాళ వేడుకుంటున్నా, కోరుకుంటున్నా. ఇవాళ టిఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, మతతత్వ పార్టీ ఇవాళ మతాన్ని కులాన్ని ప్రజలపై రుద్ది ఇవాళ శ్రీరాముని పేరు మీద ఇవాళ ఓట్లు దంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికి జరిగినటువంటి రెండు దఫాలుగా భారతదేశంలో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ముందంజ లోపల ఉంది. ఇక్కడ కూడా పదమూడవ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో ఇవాళ కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉంచి పద్నాలుగు పార్లమెంట్ స్థానాలను ఇవాళ revanth reddy గారికి గిఫ్ట్ ఇచ్చి ఇవాళ తెలంగాణ ద్వారా రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేందుకు మీరు మీరందరూ కూడా పేరు పేరున మీరందరూ కూడా మీ శక్తిని అంతా కూడా ఏకీకృతం చేసుకొని మీ ఓట్లన్నీ కూడా ఒక ముద్దగా తయారు చేసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపైన వేసి ఆత్రం సుగుణక్క గారిని భారీ మెజార్టీతోని గెలిపించి ఈ భారతీయ జనతా పార్టీకి, ఈ భారత రాష్ట్ర సమితికి పుట్టగతులు లేకుండా చేసి వంద కిలోమీటర్ల లోతుకు ఆ రెండు పార్టీలను బొందబెట్టి ఇవాళ ఆత్రం సుగుణక్క గారిని గెలిపించాల్సిందిగా వేడుకుంటూ కోరుకుంటూ బరాబర్ ఈ ఐదు కాన్స్టిట్యున్సీలలో తిరుగుతా, ఐదు కాన్స్టిట్యున్సీలలో నా క్యాడర్ ఎక్కడున్నా వాళ్ళందరినీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేర్చే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి, ప్రయత్నమే కాదు దాంట్లో సక్సెస్ అవుతాను కూడా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, మీ అందరికి కూడా చేతులు జోడించి అందరు కూడా హస్తం గుర్తుపై ఓట్లేసి ఆత్రం సుగుణక్క గారిని గెలిపించాల్సిందిగా వినమ్రపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరితో వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
మిత్రులారా, అక్కడ ఫంక్షన్ హాల్లో ఉన్న వాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఒక ఇరవై ఐదు ముప్పై నిమిషాలలో మన ప్రియతమ నాయకులు ముఖ్య గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇక్కడ చేరుకోబోతున్నారు. దయచేసి ఎక్కడున్న వాళ్ళందరూ కూడా తొందరగా చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు గౌరవనీయులు కేడీగా పనిచేసినటువంటి పెద్ద